నవద్వారాలతో కూడినటువంటి ఈ దేహంలో పరమ సుఖి అయి ఉంటాడు అంటున్నాడు పరమాత్మ. ఎందుకని? అతడు కేవలము సాక్షి మాత్రుడు కాబట్టి జరిగేవన్నీ చూస్తూ ఉంటాడు నిర్వికారంగా. ఈ శరీరం అనేది తొమ్మిది ద్వారాలతో కూడినటువంటి ఒక పట్టణంగా వర్ణించబడింది. భాగవతంలో కూడా మనకి ఈ ఉపాఖ్యానం ఉంటుంది, పురంజనోపాఖ్యానం అని. దాన్ని కూడా ఒకసారి ధనుర్మాసంలో ప్రవచనం చేశాను ఆ ఘట్టం మీద కూడా. ఈ తొమ్మిది ద్వారాల్లో ఏడు ద్వారాలు శిరస్సులోనే ఉన్నాయి, తలలోనే ఉన్నాయి. రెండు కళ్ళు, రెండు ముక్కు రంధ్రాలు, రెండు చెవులు, ఒక నోరు. అలాగే శరీరం యొక్క అధోభాగంలో రెండు ఉన్నాయి మలమూత్ర ద్వారాలు. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఒక దేశాన్ని పరిపాలించే రాజు తాను కేవలం సాక్షి మాత్రుడై ఉండి తన మంత్రుల చేత ఇతర ఉద్యోగుల చేత అనేక పనులు చేయిస్తూ ఉన్నటువంటి విధంగా ఆత్మ సాక్షిభూతంగా ఉండి ఆయా పనులన్నీ ఆయా ఇంద్రియాల చేత చేయించుకుంటూ ఉంటుంది. అంటే ఆత్మ అనేది ఏ పని చేయదు. ఇది పదహారో శ్లోకం చూద్దాం. జ్ఞానేనతు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషాం ఆదిత్య వద్జ్ఞానం ప్రకాశయతి తత్పరం. అర్జున, ఆత్మజ్ఞానం చేత ఎవడి యొక్క అజ్ఞానం తొలగిపోతుందో అటువంటి వాడి యొక్క జ్ఞానం సూర్యుడి వలె శోభిల్లుతుంది, ప్రకాశిస్తుంది అంటున్నాడు భగవంతుడు. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ అజ్ఞానం అనేది ఉండలేదు. ఎక్కడైతే జ్ఞానం ఉందో, ఎక్కడైతే అజ్ఞానం ఉంటుందో అక్కడ జ్ఞానానికి చోటు ఉండదు. అంటే ఏమిటి? చీకటి ఉంటే వెలుగుండదు, వెలుగుంటే అంధకారం ఉండదు.
కాంతి నిలయుడైనటువంటి సూర్యభగవానుడి ముందు మబ్బుదొంతరలు పోయినప్పుడు సూర్యకాంతి మనకు కనపడదు కాసేపు తాత్కాలికంగా. అదేవిధంగా మాయ లేదా అవిద్య అనేటువంటి మబ్బు దొంతరల చేత మనలో ఉన్నటువంటి సూర్యకాంతి అనేటువంటి జ్ఞానం తాత్కాలికంగా కప్పబడినట్లు కనిపిస్తుంది. కానీ ఎప్పుడు మాయ లేదా అవిద్య అనేటువంటి మబ్బు తొరలు తెరలు తొలగిపోతాయో అప్పుడు జ్ఞానం ప్రకాశిస్తుంది, సూర్యుడు ప్రకాశించినట్టుగా. ఆ అజ్ఞానం ఎంతకాలం నుండి ఉన్నప్పటికీ కూడా కాంతి ప్రకాశించినంతనే అజ్ఞానం అనేటువంటి చీకటి తొలగిపోతుంది. అదేవిధంగా ఆత్మజ్ఞాన ప్రాప్తి చేత అవిద్య అనేది క్షణకాలంలో హరించుకుపోతుంది అని భగవానుడు చెప్పాడు. ఇక పద్దెనిమిదో శ్లోకాన్ని అనుసంధానం చేద్దాం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవస్య పాకే చ పండితాః సమదర్శినః. అర్జున, విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని యందు, గోవునందు, ఏనుగునందు, కుక్కయందు, కుక్క మాంసాన్ని వండుకొని తినే చండాలుని యందు అటువంటి జ్ఞానులు పరమాత్మనే దర్శిస్తారు అన్నాడు. ఈ పుణ్యశ్లోకంలో జ్ఞాని యొక్క లక్షణాలు చెప్పాడు భగవానుడు. జ్ఞాని ఆత్మభావ సంచరితుడు. విశ్వమంతా కూడా అతనికి ఆత్మస్వరూపంగానే గోచరిస్తుంది. రామభక్తుడికి ప్రపంచమంతా రామమయంగా కనపడుతుంది. కృష్ణ భక్తుడికి కృష్ణమయంగా కనిపిస్తుంది. జ్ఞాని యొక్క దృష్టిలో నామరూపాలకి తావు ఉండదు, చోటు ఉండదు. అవి అశాశ్వతాలు, నామం రూపం. శాశ్వతమైందేమిటి? ఆత్మ. కాబట్టి శాశ్వతమైనటువంటి ఆత్మ ఆ జ్ఞానికి అన్నిటిలో కనిపిస్తుంది. ఎట్లా? అలలు ఉంటాయి, అలలు మహాసాగరము నుండి భిన్నంగా ఉన్నట్లు కనిపిస్తుంది. బంగారపు నగలు బంగారం నుండి భిన్నం కాదు కదా. బంగారం వేరు, బంగారపు నగ వేరు కాదు. ఆ నగలో ఉండేది కూడా బంగారమే. మట్టి పాత్రలు మట్టి నుండి భిన్నంగా ఏ విధంగా అయితే ఉండదో, వివిధమైనటువంటి నామరూప కార్యకలాపాలతో నిండి ఉండేటటువంటి సృష్టి అంతా కూడా ఆత్మమయంగా ఉంటుంది. అంటే ఆత్మ కంటే భిన్నమైంది ఏదీ లేదు. అందుకనే ప్రహ్లాదుడు ఏమన్నాడు? విష్ణుడొక్కడే కాని అన్యంబు లేదు అన్నాడు. ఉన్నది ఒక్కటే తత్వం. జ్ఞాని యొక్క దృష్టి అంతర్దృష్టి, ఆత్మదృష్టి, అంతే తప్ప అది భౌతిక దృష్టి కాదు. ఈగలో, దోమలో, చీమలో, పాముల్లో, క్రిములలో, కీటకాలలో, జంతువులలో, వృక్షాలలో, దేవతామూర్తులలో, సర్వే సర్వత్వ సర్వత్రా జ్ఞానికి ఆత్మదృష్టి ఉంటుందే తప్ప అన్యమైనటువంటి దృష్టి ఉండదు. అంటే సమదృష్టే జ్ఞాని యొక్క లక్షణం. విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడి యందు, సత్వగుణంతో ఉన్నటువంటి గోమాతలో, తామసిక లక్షణం కలిగినటువంటి ఏనుగులో, కుక్క యందు, కుక్క మాంసాన్ని తినేటువంటి చండాలుడి యందు కూడా జ్ఞాని ఆత్మను మాత్రమే దర్శిస్తాడు తప్ప బాహ్యమైనటువంటి ఉపాధులను చూడడు. అది నీచ ఉపాధి, మంచి ఉపాధి, ఇవన్నీ ఆలోచించడు. ఆధ్యాత్మిక దృష్టి వేరు, భౌతిక దృష్టి వేరు. ఆధ్యాత్మిక దృష్టిలో మాత్రమే సర్వము సమానం, కానీ భౌతిక దృష్టిలో అదంతా భిన్నత్వమే. వీడు ఉన్నవాడు, వీడు లేనివాడు, వీడు ఉన్నత కులంలో పుట్టాడు, ఇవన్నీ, వీడు అందగాడు, వీడు అందహీనుడు, ఇవన్నీ భిన్నత్వం. లోకమంతా కూడా భిన్న భిన్న స్వరూపాలతో, వివిధమైనటువంటి రూపగుణ నామాలతో భాసిల్లుతూ ఉంటుంది. ఒకదాన్ని పోలినటువంటి వస్తువు ఈశ్వరుడి యొక్క సృష్టిలో కనపడదు. అంటే భిన్నత్వమే సృష్టిలో సౌందర్యం. అది సృష్టికర్త యొక్క కళాకౌశలం, ఆ మహానుభావుడిది. అంటే ఇక్కడ సమానత్వం అనేటువంటి పేరుతోటి కుక్కను చూచినట్టుగా బ్రాహ్మణ విద్వాంసుని చూడమని కాదు.
అలా ఇంటర్ప్రిట్ చేసుకోకూడదు. అదేవిధంగా బ్రాహ్మణ్ణు చూసినట్టుగా భౌతిక దృష్టితో కుక్కను గౌరవ మర్యాదలు చేయమని కూడా భావం కాదు. ఎవరికి ఎట్టి గౌరవ సత్కార పూజ్య భావాలు సమర్పించాలో శాస్త్రం చెప్పిందో ఆ విధంగా చెయ్యాలి కానీ సమానత్వం అనేటువంటి పేరుతో సంప్రదాయ విరుద్ధంగా సంచరించకూడదు. ఇది ముఖ్యమైన విషయం. అసలు సమానత్వం అనేది సృష్టిలోనే లేదు. మానవులు వాళ్ళ వాళ్ళ శారీరక రూపనామాలతో, మానసిక బుద్ధి చాతుర్య విశేషాలతో వేరువేరుగానే ఉంటారు, సమానంగా లేరే. ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డలే సమానంగా లేరు. అక్కడ దాకా ఎందుకు? నీ చేతికి ఐదేళ్లు ఉన్నాయి, ఐదు వేళ్ళు సమానంగా ఉన్నాయా? కాబట్టి సమానత్వం అనేది ఆధ్యాత్మిక దృష్టితోనే కానీ భౌతిక దృష్టితో చూడకూడదు అని ఇక్కడ గ్రహించమని భగవానుడు నొక్కి వక్కాణిస్తున్నాడు. శక్నోతి హైవ యసోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సంయుక్త సుఖీ నరః. ఓ అర్జున, ఏ మానవుడు తాను జీవించి ఉండగానే కామము, క్రోధము వీటి వల్ల కలిగినటువంటి ఉద్వేగాలను చక్కగా నిగ్రహిస్తున్నాడో వాడే యుక్తుడు, వాడే సుఖి అవుతాడు అంటున్నాడు పరమాత్మ ఇక్కడ ఇరవై మూడో శ్లోకంలో. బ్రహ్మజ్ఞాన బ్రహ్మజ్ఞాన పథంలో ప్రయాణిస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధకుడికి గమ్యస్థానానికి చేరకుండా ప్రతిబంధకాలను కలిగించే మహాశత్రువులు ఇద్దరున్నారు. వాళ్లే కామక్రోధాలు. ఈ రెండిటినీ నిగ్రహించవలసినటువంటి అవసరాన్ని గురించి భగవద్గీతలో అనేక చోట్ల భగవానుడు సాధకుల్ని హెచ్చరిస్తూనే ఉన్నాడు. సామాన్య మానవుడిని నిత్య దైనందినటువంటి జీవితం కామక్రోధ పిశాచాల చేత కొట్టబడి భ్రష్టమైపోతూ ఉన్నది. ఈ రెండే పిశాచాలు మనిషిని తగులుకుంటాయి, విడిచిపెట్టవు.
ఆ కామక్రోధాలకి వశమైపోయినటువంటి మానవుడు ఎన్నెన్నో దుష్కృత్యాలను చేస్తూ పాపగుండంలో పడిపోతూ ఉన్నాడు. ప్రపంచంలో జరుగుతున్నటువంటి అన్ని రకాలైనటువంటి అత్యాచారాలకి, నైతిక పతనానికి కారణం ఈ రెండు పిశాచాలే, కామం, క్రోధం. మొదట్లో కోరిక కలుగుతుంది, ఆ కోరిక కనుక తీరకపోతే క్రోధం. ఇది ఇంతకుముందు రెండో అధ్యాయంలో కూడా చెప్పుకున్నాం. కామానికి వశులైనటువంటి ఆధ్యాత్మిక సాధకులైనటువంటి ఋషులు కూడా పతనమైనటువంటి కథలు ఎన్నో మన పురాణాలలో ఉన్నాయి, ఇతిహాసాల్లో ఉన్నాయి. రామచంద్ర ప్రభు గురువైనటువంటి విశ్వామిత్రుడు ఒక్కొక్క దిక్కుకు వెళ్ళి ఒక్కొక్క విషయం వల్ల పతనమైపోయాడు, చివరికి బ్రహ్మర్షి అయినాడు. అయితే ఇక్కడ ఏమిటి మనం తెలుసుకోవాల్సింది? వాంఛారాహిత్యమే మోక్షం. అంటే కోరికలను లేకుండా చేసుకుంటే మోక్షం కలుగుతుంది. కామం అంటే అంటే వాంఛలే బంధన హేతువులు. కామక్రోధాలు రజోగుణం వల్ల సంభవిస్తాయి అని భగవంతుడు గతంలో చెప్పాడు గతాధ్యాయంలో. అయితే వివేక వైరాగ్యాలతోటి కామక్రోధాలను జయించాలి. అటువంటి వాడే జీవన్ముక్తుడు, నరరూపంలో ఉన్నటువంటి నారాయణుడు అవుతాడు. అతడే అతడే యోగి, అతడే పరమసుఖి అవుతాడు అనేటువంటి అద్భుతమైన విషయాన్ని ఈ శ్లోకంలో ప్రతిపాదించారు భగవానుడు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. ఇరవై ఆరో శ్లోకం. అర్జున, కామక్రోధాలు లేనివాళ్ళు, మనోనిగ్రహం కలిగినటువంటి వాళ్ళు, ఆత్మజ్ఞానం కలిగినటువంటి ఉత్తమ సాధకులకి మోక్షము సర్వత్రా లభిస్తూనే ఉన్నది అన్నాడు. మోక్షం లభించాలి అంటే కామక్రోధాలు ఉండకూడదు, మనోనిగ్రహం ఉండాలి, ఆత్మజ్ఞానం ఉండాలి. పాపభూయిష్టమై నైతికంగా పతనం చెంది ఈర్ష్య, అసూయ, ద్వేషం మొదలైనటువంటి దుర్గుణాలతో ఈ లోకంలో బాధపడుతూ ఉన్నటువంటి మానవుడు మాధవుడై ప్రకాశించగలిగినటువంటి విధానాన్ని గీతాచార్యుడు మళ్ళా మళ్ళా ప్రబోధం చేస్తున్నాడు.
వైద్యుడు రోగుల యొక్క రోగాల యొక్క మధ్య భాగంలో సంచరిస్తూ ఉన్నా కూడా ఏ విధంగా అయితే వ్యాధులకు లోను కాకుండా ఉంటాడో అదేవిధంగా కల్మష వాతావరణంలో ఉన్నటువంటి ఈ కలికాలపు కిరాతక యుగంలో కూడా బ్రహ్మజ్ఞానాన్ని బోధించగలిగినటువంటి విధానాన్ని భగవానుడు చెబుతున్నాడు. మానవుడు చేసే సకల పాపాలకి కారణాలు రెండే, కోరిక, క్రోధం. నిరంతర భగవన్నామ సంకీర్తనం వల్ల, జప ధ్యానాదుల వల్ల కామక్రోధాలను నిగ్రహించాలి. పవిత్రమైనటువంటి సాత్వికమైనటువంటి ఆహారం వల్ల మానవుడికి మనోనిగ్రహం కలుగుతుంది. ఉత్తమ గ్రంథాలను పఠించడం, మహాపురుషుల యొక్క సేవా సాన్నిధ్యాల వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఇక్కడ యతులు అంటే ప్రయత్నశీలురు అని అర్థం. కష్టించి శ్రమించి నియమబద్ధంగా సాధన చేసే వాళ్ళకి మాత్రమే మోక్షం కరతలామలకం అవుతుంది. కానీ సోమరిపోతులకి మోక్షం సిద్ధించదు. చాలామంది మోక్షం అంటే మరణానంతరం లభించేది అనుకుంటారు. కాదు, ఈ లోకంలోనే, ఈ యుగంలోనే, ఈ జన్మలోనే, ఈ కాలంలోనే ప్రయత్నం చేత సాధించవచ్చు. అది సర్వత్రా ప్రకాశిస్తూనే ఉంటుంది. మోక్షమన్నది ఎక్కడో పైలోకంలో ఉన్నదని భావించకూడదు. మోక్షం అంటే ముక్తి, విముక్తి. కామక్రోధాదులని, రాగద్వేషాలని, లోభమోహాలను విడిచి సర్వత్రా భగవంతుణ్ణి దర్శిస్తూ తన కర్తవ్య కర్మలను ఫలాపేక్ష లేకుండా ఈశ్వరుడి యొక్క ప్రీతి కోసం పరమేశ్వరార్పణ బుద్ధితో చేస్తూ నిర్వికారుడై ఉన్నవాడికి మోక్షం అనేది చాలా సులువు అన్నాడు. ఇది యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేచ్ఛా భయక్రోధో యస్సదా ముక్త ఏవ సహ. ఇరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్పాడు. అర్జున, ఏ మహాపురుషుడు బయట ఉన్నటువంటి విషయాలను ఇంద్రియముల ద్వారా గ్రహించకుండా వాటిని బయటనే విడిచిపెట్టి రెండు కనుబొమ్మల మధ్య భాగంలో దృష్టిని నిశ్చలంగా నిలబెట్టి ప్రాణాపాన వాయువులకు నాసికా రంధ్రాలలో సమానంగా ఉంచి ఇంద్రియాలను మనస్సును జయించిన వాడై మోక్షమునందే కోరిక కలిగిన వాడై వాంఛ, భయము, క్రోధములను విడిచిపెట్టి చరిస్తూ ఉండేటువంటి మననశీలుడు ఈ లోకంలో సదా ముక్తుడే అవుతాడు అంటున్నాడు భగవానుడు. పైన చెప్పినటువంటి ఇంద్రియ నిగ్రహణం, ప్రాణాయామాది సాధనలన్నీ కూడా కామక్రోధాల నుండి విముక్తుడు కాకపోతే నిష్ప్రయోజనమే అవుతుంది. అంటే ఇంద్రియ నిగ్రహం ఉన్నది, ప్రాణాయామాది క్రియలు చేస్తున్నాడు, సాధనలన్నీ చేస్తున్నాడు, కానీ కామం, క్రోధం ఈ రెండు విడిచిపెట్టకపోతే నిష్ప్రయోజనం. ఆధ్యాత్మిక సాధనలో ప్రతిబంధకంగా ఉన్నవి మూడున్నాయి. ఒకటి కామం, రెండు భయం, మూడు క్రోధం. ఈ మూడింటికి సన్నిహిత సంబంధం ఉంది. బాహ్య విషయాలను తరచుగా చూడటం వల్ల వాటిని పొందాలి అనేటువంటి ఒక కోరిక కలుగుతుంది ఎవరికైనా, సహజం అది. ఆ కోరిక తీరనప్పుడు భయం కలుగుతుంది. అరే రే, నేను ఈ టీవీ కొనలేకపోయినానే, ఈ ఐఫోన్ కొనలేకపోయినానే, అవి దొరకనప్పుడు అవి దొరకవేమో అనేటువంటి ఒక భయం పుడుతుంది వాడికి. ఆ కోరిక ఎప్పుడైతే సంపూర్ణంగా తీరలేదో క్రోధం పుడుతుంది. కాబట్టి వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కోరికని నిగ్రహించాలి. కోరిక అనేది లేదనుకోండి, అప్పుడు భయము పుట్టదు, చూడండి, వాడి క్రోధం కూడా రాదు. ఈ రీతిగా ఇంద్రియ నిగ్రహం కలిగి కామము, క్రోధము, భయం వీటన్నిటినీ విడిచిపెట్టినటువంటి మహాపురుషుడు నిరంతరము ముక్తుడే అని గీతాశాస్త్రం ప్రబోధిస్తోంది. ఇక ఇరవై తొమ్మిదో శ్లోకం చూద్దాం. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి.
అర్జున, నేను అంటే ఇక్కడ భగవానుడు శ్రీకృష్ణుడు సర్వయజ్ఞాలకి తపస్సులకి భోక్తనై ఉన్నాను అన్నాడు. సర్వలోక మహేశ్వరుడు అనేటువంటివి నేనే, సమస్త భూతజాలానికి పరమాప్తుణ్ణి నేనే. ఈ రీతిగా నన్ను గ్రహించి శాంతిని పొందు అంటున్నాడు పరమాత్మ. ఇక్కడ ఈ శ్లోకంలో అనుష్ఠాన వేదాంతం ప్రబోధిస్తున్నాడు స్వామి. వేదాంతం అంటే కేవలం నోటితో చెప్పే మాటలు మాత్రం కావు కావు కావు. నిత్య దైనందినటువంటి జీవితాన్ని పవిత్రంగా చేసుకొని భగవంతుడి యొక్క సన్నిధిని ఆత్మ సాక్షాత్కారానికి చేసేటటువంటి నిరంతర సాధనమై ఉంటుంది. ప్రపంచం అంతా కూడా విషయాలతో నిండి ఉంది. మనలో ఉన్నటువంటి ఇంద్రియాలు ఆ విషయాలను సేకరించి మన మనస్సునకు అందించటం వల్ల మన మనస్సులో ఉద్వేగాలు పుడతాయి. విషయాలు మన ఇంద్రియాలతో సంయోగాన్ని పొందకపోతే మనకి మానసిక క్షోభే కలగదు. రెండు మైళ్ళ దూరంలో ఉన్న వ్యక్తి నన్ను తిడుతున్నాడు అనుకుందాం. ఆ నిందావాక్యాలను నా చెవులు గ్రహించవు, అందువల్ల నాకు చిత్తక్షోభ కలగటల్లా. చూడండి, అదే ఎదురుగా ఉండి ఒకడు తిడుతున్నాడు అనుకోండి, చిత్తక్షోభ కలుగుతుంది. ఇదే విధంగా ఇతరములైనటువంటి ఇంద్రియ విషయాలను గురించి కూడా భావించాలి. కాబట్టి ఆధ్యాత్మిక సాధకుడు తన ఇంద్రియాలను శబ్దస్పర్శాది ఇంద్రియ విషయాలతో సంబంధం లేకుండా ఉండేటట్టుగా చరించాలి. ముక్కురంధ్రాలలో ప్రాణాపాన వాయువులను క్రమబద్ధం చేసి సమాన సంచార యోగ్యములుగా చేయాలి. దీని వల్ల ఇంద్రియ నిగ్రహం అలవడుతుంది. ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని నిగ్రహించాలి. వీటి ప్రయోజనం మోక్ష సాధనం అవుతుంది. అలా కాకపోతే జ్ఞాత్వా మాం, నన్ను తెలుసుకో అని భగవంతుడు హెచ్చరిస్తున్నాడు. ఏ విధంగా తెలుసుకోవాలో భగవానుడు ఈ శ్లోకంలో విశదపరిచాడు. శ్రీకృష్ణ పరమాత్మ దేవకీ కుమారుడని, గోపికా మోహనుడని, కంసుడి యొక్క మేల మేనల్లుడు అని గ్రహించటం వల్ల ప్రయోజనం ఎంత మాత్రం ఉండదు. యజ్ఞాలకి తపస్సులకు నేను భోక్తను అంటున్నాడు పరమాత్మ.
యజ్ఞభర్త ఆయనే, యజ్ఞభోక్త ఆయనే, యజ్ఞకర్త కూడా ఆయనే. యజ్ఞములంటే ఈశ్వరార్పణ భావంతో చేయబడే సమస్తమైనటువంటి పుణ్యకర్మలని భగవంతుడు చెప్పాడు గీతలోనే. తపస్సులంటే ఆత్మసాక్షాత్కారం కోసం చేసేటటువంటి ఇంద్రియ నిగ్రహాది సాధనాలు, ముఖ్యంగా సత్యం, అహింస, బ్రహ్మచర్యం, ఇవన్నీ కూడా వ్రత విధానాలు. పరమాత్మ సర్వలోక మహేశ్వరుడు. లోకాలు అనంతాలుగా ఉన్నాయి. మనం సాధారణంగా చతుర్దశ భువనాలు అనుకుంటాం, అంటే పద్నాలుగు లోకాలు అనుకుంటాం. ఏడు ఊర్ధ్వలోకాలు, ఏడు అధోలోకాలు. ఇంత మాత్రమే కాకుండా ఆకాశంలో రాత్రిపూట మిలమిలలాడుచూ తళతళా మెరిసే నక్షత్రాలు కోటాను కోట్లున్నాయి, ఎన్నో మహాలోకాలున్నాయి. ఆ పరమాత్మ శ్రీమద్భాను సహస్రమండల విభాసిని అని కవులు గానం చేస్తూ ఉన్నారు. భాను సహస్రమండలం, సహస్ర అంటే వెయ్యని కాదు, అనేక, అన్కౌంటబుల్. ఆయన దేవాది దేవుడు, ఆయన పరమాత్మ. సుహృదం సర్వభూతానాం, ఆయన జీవులందరికీ అత్యంత ప్రియుడు భగవానుడు. మహాచక్రవర్తి కావటం వల్ల ఆయన వద్దకు పోవడం చాలా కష్టమని భావించకూడదు. భక్తి అనేది ఉంటే చాలు, ఒక పరికరం మన దగ్గర వెళ్ళిపోవచ్చు. ఎందుకని ఆయన కరుణాసాగరుడు, ప్రేమనిలయుడు, నిర్హేతుక జాయమాన కరుణాస్వరూపుడు, అవ్యాజ కరుణామూర్తి అంటాం. అతి సులభంగా పొంద తగినటువంటి వాడు పరమాత్మ. ఈ రీతిగా ఎవడు శ్రీకృష్ణుని భావిస్తున్నారో వాళ్ళందరూ కూడా మనశ్శాంతిని పొందుతున్నారు అనడంలో ఆశ్చర్యమే లేదు అన్నాడు ఇరవై తొమ్మిదవ శ్లోకంలో. దీంతో ఈ కర్మ సన్యాస యోగాన్ని మనం ముగించుకున్నాం. రేపు ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం సంబంధించి మాహాత్మ్య కథని చెప్పుకొని ఆ తర్వాత ఆ అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్యమైన శ్లోకాలని అనుసంధానం చేసే ప్రయత్నం చేద్దాం. ఏతత్ ప్రవచన ఫలం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.